హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఈరోజు కొన్ని రోజు ఫ్లవర్స్ వచ్చినాయి. ఇదిగోండి ఇక్కడ. మరి అలానే నాటు గులాబీ, ఈ నాటు గులాబీ స్మెల్లే వేరండి నిజంగా. చూసారా, నేను ఇవేవి కూడా పెట్టుకోను, నేను అలాగ అందానికే చూసి మురిసిపోతుంటాను అంతే అనమాట. అయితే ఇవే కాకుండా ఒకేసారి మా టెర్రస్ గార్డెన్లో నాలుగు మందారాలు అయితే విడిచే చూడండి, ఒక్కసారి విడుస్తూ ఉన్నాయి. నేను ఇది మార్నింగే తీస్తున్న వీడియో, లాంగ్ వీడియోస్లో చెప్పాను, ఇది కూడా షార్ట్ తీస్తున్నాను. చూసారు కదా, ఈ కలరు, ఈ పువ్వులు ఒక్కసారి చూస్తే మనసుకి ఎంత హాయి ఉంటుంది చెప్పండి. నాకైతే అలా అనిపిస్తుంది. మరి గార్డెన్ చేసే వాళ్ళకి ఎవరికైనా అలాగ అనిపిస్తుంది అని అనుకుంటున్నాను. మరి మీకు కూడా ఏమనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. మరి మన వాళ్ళందరూ చూస్తారు అనేసి నేను ఈ షార్ట్ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. నాకైతే భలే నచ్చినాయండి. ఇంకా మగ్గులు ఉన్నాయి, ఇదైతే నన్ను విడిచింది. అయితే ఈ వర్షాల తర్వాత ఒక రెండు రోజులు బట్టి నుంచే వర్షాలు రావట్లేదు. ఈ ఆకంతా రాలిపోతుందండి, ఎందుకంటే కుండీలు అంత చెమ్మగా ఉన్నాయన్నమాట. ఈ శీతాకాలం కూడా ఆకు రాలిపోతుంది కదా, ఆకు రాల్చే కాలం అని అంటారు శీతాకాలం కదండి. మరలా కొత్త చిగుర్లు వస్తూ ఉంటాయి. అలా గార్డెన్లు మనం అభివృద్ధి పరుచుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా చాలా మొక్కలు అయితే వెయ్యాలి, మనకి చాలా పాత వంగ మొక్కలు తీసేయాలి, పాదులు కూడా తీసేయాలండి. ఇంత పని అయితే ఉన్నది. మరి ఇది ఎప్పుడు ఉండవలసిందే కదా. ఓకేనండి, మరి ఈ నాలుగు మందారాలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతున్నాను. ఓకేనండి, thank you for watching.